చూడు లూకా సువార్త
11వ అధ్యాయం 24వ వచనం.
చదువు.
అపవిత్రాత్మ యొక్క మనుషుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
అది అది నీరు లేని చోట్ల తిరుగుచుండును, నీరు లేని చోట్ల తిరుగుచుండును. ఆ మాట అండర్లైన్ చేసుకోండి. అమ్మ దెయ్యానికి భయపడే వారలారా, నిద్రలో కూడా గలవరు చూడు, దాని మీ దెయ్యం వీళ్ళని వదిలిపోవాలని వీళ్ళు బానీరు. ఇగో దెయ్యం వెళ్తావా? ఏం వెళ్తాలే, ఉండా ఉండా ఉండు, నాతోనే ఉండు, నన్ను వదిలిపెట్టి వెళ్తే బాగలేదు, ఉండు. నేను వాళ్ళకి టైటిల్ పెట్టే దెయ్యం మొహోళ్ళని. ఏంది మరి పద్దాకలే చతురయ్యింది. స్పష్టంగా ఇక్కడ రాసుంది. ఎక్కడ దేవులాడుతుంది అది? ఎక్కడ తిరుగుతుంది? నీరు లేని చోట్ల అంట. మరి అట్లయితే గెరాసేనీల దేశం, అదే లూకాసువార్త 8:26 కిందికి చదివితే, 8:26 కిందికి చదివితే ఆ మంద ప్రపాతం నుండి సముద్రంలోనికి వడిగా పోయి ఊపిరి తిరగక చచ్చెనని రాస్తుంది. మరి దెయ్యాలు ఎందులో తీసుకెళ్ళినాయి పందుల్ని? నీళ్ళలోకి తీసుకెళ్ళినాయని రాస్తుందండి అక్కడ. యేసుప్రభుని అడిగినాయి, వీళ్ళలోంచి మమ్మల్ని బయటికి పంపిస్తున్నావు, పంపిస్తే మమ్మల్ని ఆ పందుల్లోకి పోనీ అయ్యా అని అడిగితే సరే తగలబడండి అన్నాడు, పొండి అన్నాడు. ఆ పందుల్లోకి పోయి ఆ మందం తీసుకొని ఆవంతున్న సముద్రంలో పోయి అక్కడ తెచ్చి అక్కడ ఊపిరి తిరగ పందులు చంపి వెళ్ళినాయి, నీళ్ళలోకి పోయినట్టుంది అక్కడ. అంటే ఇక్కడ నీరు అని చెప్పబడింది నిజంగా అక్షరార్థంగా ఈ నీళ్లు కాదు, వాక్యం అనే నీరు. ఏం నీరు? వాక్యం అనే నీరు. విత్తినది ఒకరు, నీరు పోసింది. సువార్త వాక్యపు విత్తనాలు జల్లి కొంతమంది సువార్త చెప్పి ఆత్మల్ని రక్షిస్తే, అలా రక్షింపబడ్డ వాళ్ళ సంఘంలో చేరిస్తే మళ్ళా వాక్యం అనే నీళ్లు పోసి వాళ్ళని పెంచారు. ఎరువువే, ఈ పాట ఐడియా ఉంది కదా, పాడే అవసరం ఏముంది మరి?
ఈ పాట ఐడియా ఉంది కదా, పాడే అవసరం ఏముంది మరి?
స్తోత్రం.
స్తోత్రం.
నీరు లేని చోట్లల్లా తిరుగుచుండును దయ్యం అంటే వాక్యము లేని దగ్గర తిరిగిద్ది. దయ్యం ఎవరిని ఆడుకుంటుందో తెలుసా? వాక్యం తెలియని వాళ్ళని ఆడుకుంటది. మంత్రాలు ఎవరి మీద పనిచేస్తాయో తెలుసా? వాక్యము ఎవరిలో ఉండదో వాళ్ళ మీద పనిచేస్తాయి. కొంతమంది తెంపు లేకుండా వస్తారు చర్చికి, రాత్రి మగళ్ళు వస్తారు పెద్ద బైబిల్ సంఖలో పెట్టి తెల్ల చీర కట్టి, కానీ కూర్చున్న కాడ నుంచి ఆమె ఏం చీర కట్టింది, ఏమే రైకి కట్టింది, ఆ ముక్కు ఏం పెట్టింది, ఏమో చెవికి ఏం పెట్టింది, ఏం మెళ్ళ ఏం వేసింది, ఈ దరిద్రాలే తప్ప అది ఏం చెబుతున్నాడు, వాడి స్వాప్ ఏంది, అది మనకేమైనా ఉపయోగపడిద్దా, మాటలు వినాలి కదా, అది వాక్యం కాదా అని మైండ్లోకి వాక్యాన్ని పోనీరు కొంతమంది దరిద్రులు. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, ఆ దరిద్రులు అంటున్నాను నేను. ఎందుకు దరిద్రులు అన్నానంటే వాక్యం నిర్లక్ష్యం చేస్తే మరి వాక్య విషయంలో దరిద్రులే కదా, పేదవారు. దరిద్రులు అంటే పేదవారు అని అర్థం, తిట్టుకోవాకండి నన్ను. దేవునికి స్తోత్రం.
వాక్యాన్ని బానీరు కూర్చున్న కాడి నుంచి. కొంతమంది అట్లా, కొంతమంది పక్కన వాళ్ళని చూస్తారు, చీర బాగుంది ఎంత అయింది. మళ్ళీ నేను హల్లెలూయా అనగానే హల్లెలూయా, చెవులు కూడా బాగుండే, బంగారం రేట్ ఎట్టుంది ఇప్పుడు, రేట్ పెరిగిందా తగ్గిందా? ఇట్లాంటి సోది ముచ్చట్లు పెట్టే వాళ్ళ దగ్గర వాక్యం ఉంటుందా? వాక్యం లేని వాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారు? నీరు లేని చోట్ల దయ్యం వెతికిద్దట, అది నీరు లేని చోట్ల తిరిగిద్దట. దేవుని వాక్యం ఏం చెబుతుందండి? అన్ని నామముల కన్నా ఆయన నామము పైనామము. అవునా? ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత అన్నిటి మీదను మరియు శక్తుల మీదను దూతల మీదను అధికారం పొందాడని ఉంది. ఆయన నామానికి దయ్యాలు గడగడగడగడ వణికినాయని ఉంది. ఆయనకే కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకు కూడా దయ్యాలు లోబడతాయని ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా దయ్యాలను వెళ్ళగొడతామని ఉంది. అంతేకాని దయ్యాన్ని చూసి మనం దడుచుకొని దడిలో పడతామని లేదు. అక్కాయ్ ఇనక్కాయ్ ఇనక్కాయ్, నీకు దండం పెడతా ఇనక్కాయ్, ఎందుకు నా ప్రాణం తీస్తావు? నా దగ్గరకు వచ్చి దయ్యాల ముచ్చట్లు చెబితే మహా చిరాకు నాకు. నా దగ్గరకు వచ్చి దయ్యాల ముచ్చట్లు, దయ్యాలు అంత గొప్ప, మంత్రాలు ఎంత గొప్ప అని చెప్పొద్దు నా దగ్గర. అట్లాంటి సోది ముచ్చట పెడితే జంపు, నేను ఉండను అక్కడ. ఎందుకంటే ఆ ముచ్చట్లు చెప్పి వాటిని గొప్పగా చెబుతున్నారంటే దయ్యమే నా దగ్గరకు వచ్చినట్టు ఫీల్ అవుతా. నా దగ్గరకు వచ్చి ఏం చెప్పాలో తెలుసా? దేవుని వాక్యం ఏం చెబుతుంది? ఎన్ని రకాల మంత్రాలు చేసినా, ఎన్ని దయ్యాలు నా చుట్టూ తిరిగినా అన్నయ్యా, వాక్యంలో ఏం రాసిందన్నయ్యా? నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురనుందన్నయ్యా, మీకు పట్టునని లేదు, నేను లెక్క చేయనన్నావు అంటే వాళ్ళ దగ్గర ఉంటాను నేను కాసేపు.
మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురనుందన్నయ్య, మీకు పట్టున.
అంతేకాని నాకేందో పెద్దది పట్టిందంట అన్నయ్య, నాకేందో పెద్దదే పట్టిందంట, నాకు మంత్రం నాకు తంత్రం అంటే చిరాకు నాకు. పట్టిందా సరే, ఏ దేవుని వాక్యం ఏం చెబుతుంది? ఈ మాట చెప్పింది కదా, ఈ మాట చెప్పింది అన్నయ్య, మరి ఆ మాట నమ్ముతావా నువ్వు, లేకపోతే ఆ దయ్యాన్ని నమ్ముతావా? దేవుని మాట నమ్ముతా. దేవుని మాట ఏ హృదయంలోకైతే వెళ్ళిపోతుందో ఆ వ్యక్తి దగ్గర దయ్యం ఇక ఉండదు. ఎందుకంటే దేవుని వాక్య ఖడ్గము జుళిపిస్తే దయ్యం పరార్. అదే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం నుంచి కిందికి చదివితే 14వ వచనం వరకు కిందికి చదివితే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గం అన్నాడు. ఆ వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని పట్టుకుంటావా పరార్. ఎందుకంటే దయ్యాలు నిన్ను ఇక మోసం చేయలేవు. ఎందుకంటే వాటి మీద నీకు అధికారం ఇవ్వబడిందన్న వచనం నీకు తెలుసు. ఎక్కడుంది దయ్యాల మీద మనకి అధికారం ఇచ్చినట్టు?
లూకా సువార్త 10లో ఉంది, మత్తయి సువార్త 10లో ఉంది, మార్కు సువార్త 3లో ఉంది, మార్కు సువార్త 16లో ఉంది, 16:17లో, లూకా 3:13లో, మత్తయి సువార్త 10:1లో, లూకా సువార్త 10లో. ఒకటి కాదక్కాయ్, చాలా సాట్లు ఉంది. ఈ ఉన్న చోట్లల్లా ఏమనుందో తెలుసా? దయ్యముల మీద మీకు అధికారం ఇచ్చాననుంది. దయ్యములు తరమబడతాయి, మీ దెబ్బకి దయ్యాలు పరారవుతాయనుంది. మాంత్రిక శక్తులు చేతబడి చిల్లంగి బాణమతి ఏ విధమైన ప్రయోగం చేసినా చేసినోడు ఒక దారి అవటమే కానీ నీ నెత్తి మీద ఉన్న వెంట్రుకల్లో ఒక్కటి కూడా వాడు పెకలించలేడు. ఏం చేయలేడు? ఒక్క వెంట్రుక కూడా వాడు పెకలించలేడు. ఎందుకంటే వాడు ఎవడు ఏ ప్రయోగం చేసినా ఏదో ఒక దయ్యాన్ని మన మీద పంపించాల.
వెంట్రుక కూడా వాడు పెకలించలేడు. ఎందుకంటే.
దయ్యాలన్నిటికీ పైన ఉన్నది ఎవరు? అన్ని నామముల కంటే పైనామం ఎవరిది? మన దగ్గరకు వచ్చి తోక జాడించినందుకు పళ్ళు అది. ఆ సంగతి దయ్యానికి తెలుసు, మనకే తెలియచావట. అది వచ్చిన గొడవ. అందుకే దయ్యంతో ఎవరు ఆడుకుంటారండి? వాక్యం ఎరిగినోళ్ళు దయ్యంతో ఆడుకుంటారు. దయ్యం ఎవరితో ఆడుకుంటుంది? వాక్యం ఎరగని వాళ్ళతో. కాబట్టి ఇప్పుడు మన వాక్యం కలిగి ఉంటే ఎంత మంచిది. మొట్టమొదటిది భూత భవిష్యత్ వర్తమాన కాలాలు జ్ఞానం. రెండవది సమాజంలో దేవుని ముందు సంఘం ముందు ఎలా బతకాలో, దెయ్యంగాడితో ఎలా ఆడుకోవాలో ఆ జ్ఞానం రెండు. మూడవది సర్వ శరీరమునకు జీవము స్వస్థత మూడు. నాలుగవది కార్యములు ఏది చేసినా సఫలమవుతాయి. ఈ నాలుగు జరగడానికి ఏది అవసరం? నాలుగే చెప్పింది, ఇంకా చాలా ఉండే లాభాలు వాక్యం చదివితే. అందుకే దేవుని వాక్యం చదవండర్రా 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 అని మొత్తుకునేది అందుకే. నమ్ముకునే సంవత్సరాలు అయితే వాక్యం ఏమో కనీసం ఒక్కసారి కూడా చదివిన చరిత్ర ఉండదు కొంతమందికి. సిగ్గు సిగ్గు. చదవాలా, చదువుతానే ఉండాల వాక్యం. ఆహారాన్ని మళ్ళా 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 తిన్నట్టు దేవుని వాక్యాన్ని మళ్ళా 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 చదువుకుంటూ ఉండాలి. దేవుని దగ్గరకు వచ్చి దేవుని మార్గంలోకి వచ్చామంటే పరిశీలించొద్దు. ఆ జ్ఞానం ఆ మంత్రి నేర్పుతున్నాడు. మందిరానికి పోగానే సరికాదురా, వాక్యం చదవాలా. వాక్యం కొనుక్కోగానే సరికాదు, సంకలో పెట్టుకోవటం కాదు, చదవాలని చెప్తున్నాడు ఆయన. ఎవరైనా? కందాకే రాణి మంత్రి, ఐథియోపియుడు. ఆయన దగ్గర ఉన్న క్వాలిటీస్లో మొట్టమొదటిది ఏంటి? సత్యాన్వేషి. రెండవది రాజీ పడనివాడు. మూడవది రిస్క్ చేసేవాడు. నాలుగవది గ్రంథం కొనుక్కొని పక్కన పడేసి సోదాలోచనలు చేసేవాడు కదా. అసలు గ్రంథంలో ఏముందో టైం కేటాయించి చదివేవాడు. నాలుగవది. ఐదవది గ్రంథములో ఉన్న సంగతి నేర్పటానికి పూనుకున్న వ్యక్తులకు విధేయత చూపేవాడు. నాకు తెలుసు, నేనే చదువుకుంటా, నాకు ఊడు చెప్పే పని లేదంటుంటారు ఒక్కొక్కడు. అయ్యా చర్చికి వెళ్తున్నాను, నేను వెళ్ళానండి, నాకే పాస్టర్ ప్రవర్తన నచ్చదు, నాకు నచ్చదు. ఇక ఈడి కోసం యేసుప్రభు దిగి రావాలా, ఈ దరిద్రపోడి కోసం. ఎవడు ఏమన్నా అనుకో, నేను ఇంతే మాట్లాడతా, పెద్ద ఇంత మాత్రం మొనగాడు సత్యవంతుడు లేడని వీడి కోసం యేసుప్రభు దిగి రావాలి. నాకు ఏ పాస్టర్ ప్రవర్తన నచ్చదు, నాకే పాస్టర్ నచ్చడు అంటుంటారు. ఎవడు నచ్చేది మరి నీకు? అంటే నువ్వు పోయిన కాడి నుంచి ఆయన ఏం వాక్యం చెబుతున్నాడో, ఆయన సంగతి ఏంటి, ఆయన ఉపదేశం ఏంటి, అందులోని వాస్తవాలు ఏంటి, సత్యాసత్యాలు ఏంటి అనే దాని మీద నీ మైండ్ ఉండదు. ఏం డ్రెస్ వేసాడు, ఎట్ట మాట్లాడుతున్నాడు, కారు కొన్నాడా, బైక్ కొన్నాడా, ఇల్లు ఎట్ట కట్టాడు, ఏమాత్రం సంపాదించుంటాడు. పోయిన కాడ నుంచి ఒక్కొక్కటి బుద్ధి అంతా ఇట్ట ఇట్ట తయారైద్ది, ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇట్ట అంటోడు ఏం బాగుపడతాడు? పోయిన కాడ నుంచి ఎక్స్రేలు చేస్తుంటాడు. అవి కాదు కదా అసలు పాస్టర్ అంటే అట్టుండాలండి, అసలు ఏ తప్పు ఉండకూడదు. యేసు ప్రభు ఎట్టున్నాడో అట్టుండాలి. అట్టుంటానికి ట్రై చేశారా బాబా సేవకు వచ్చేది. అడు మనిషే, నీలో ఉన్న అరిషడ్ వర్గాలు ఆడిలో కూడా ఉంటాయి, కోపతాపాలు ఆడికి కూడా ఉంటాయి. అడిగి భార్య పిల్లలు ఉన్నారు, కోపతాపాలు ఆడికి కూడా ఉంటాయి. అసలు ఏ పొరపాటు జరగకూడదు అంటే అట్లా చిన్నదో పెద్దదో జరుగుతుంది, దిద్దుకుంటాడు, దేవుని వైపు మళ్ళుకుంటాడు, దేవుడు ఆయన్ని క్షమించి సరి చేసుకుంటాడు. కానీ విశ్వాసాలు వదిలిపెట్టరే కొంతమంది అండి, అందరు కాదులే కొంతమంది. అందుకని ఎట్ట తయారవుతారు తెలుసా? నువ్వు సహవాసానికి వెళ్తున్నావు అంటే నాకు ఏ పాస్టర్ నచ్చలేదు, నేను ఏ సేవకుడి దగ్గరికి వెళ్ళను అంటారు. మరి ఏం చేస్తావు అంటే, నేను వెళ్ళనుగా, నేను ఇంట్లోనే కూర్చొని చదువుకుంటా బైబిల్. అట్లాంటి వాళ్ళు తగిలారు నాకు, అందుకని చెబుతున్నాను, నేను ఇంట్లోనే కూర్చొని చదువుకుంటాను నేను బైబిల్. వీడు సహవాసాన్ని ఎగ్గొట్టి ఇంట్లో కూర్చొని ఏం చదువుతాడో బైబిల్ నాకు తెలుసు. ఈ బైబిల్ చదివేది సచ్చేది లేదు, ఏం చదువుతాడు? బొంద చదువుతాడు బైబిల్. సహవాసంలో ఉన్నప్పుడు 10 కట్టెల్లో ఒక కట్టెగా ఉన్నప్పుడు ఆ 10 కట్టెల మంట నీకు తగిలి నువ్వు కూడా మండుతావు. 10 కట్టెల్లోంచి ఒక కట్టె వేరు చేయండి, ఏమైద్ది? విశ్వాసం ఒకడు సరిగ్గా సహవాసాన్ని రాబోతుంటే పాస్టర్ గారు ఒక ఆయన 2-3 సార్లు దర్శించాడంట.
దర్శించాడంట పాస్టర్ గారు, ఏంటయ్యా సహవాసానికి రాకపోతే ఎట్లయ్యా, ఎట్లాగా నువ్వు కలువయ్యా అంటే, వస్తా పాస్టర్ గారు, వస్తా వస్తా. నేను ఎప్పుడు అడిగినా వస్తా వస్తా అంటున్నాడు, రాట్లా. ఒకరోజు తెల్లవారుజామున కట్టెలతో చలిమంట వేసుకుంటాడు, చలికాలం రోజుల్లో చలిమంట వేసుకుంటాడు అతనే. టయానికి ఎందుకు పొద్దున్నే పాస్టర్ గారు పోతున్నాడు, ఇతను చలిమంట దగ్గర కూర్చొని ఉన్నాడు. పాస్టర్ గారు ఈసారి అతనితో మాట్లాడలా. ఆ మండుతున్న కట్టెల్లోంచి ఒక కట్టె తీసి పక్కన పెట్టి నిలబడ్డాడంట పాస్టర్ గారు. ఏం పాస్టర్ గారు ఎట్ట చేస్తున్నాడు ఏందని చూశాడు. 10 కట్టెలేసి మంటేస్తున్నాడుగా మనోడు, 10 కట్టెలో ఒక కట్టె తీసి పక్కన పెట్టి నిలబడ్డాడంట. కాసేపటికి ఈ 9 కట్టెలు మండుతున్నాయి, ఆ 10వది ఆరిపోయింది. అది పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాన్ని చేతిలో పట్టుకొని అట్లా చూపించి మళ్ళీ అందులో వేసాడంట. అందులో వేస్తే మళ్ళీ నిప్పంటుకొని మండుతుందంట. అప్పుడు పక్కన నిలబడ్డాడంట. వెంటనే అతను లేచి చెప్పాడంట, రేపు ఆదివారం నుంచి వస్తానండి అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఖచ్చితంగా వస్తానండి అన్నాడంట. సహవాసానికి దూరం అయితే ఎట్లా? నేను ఏ ఊరిని నమ్మను, నేను ఏ ఊరిని ఒప్పుకోను. ఎవరికాడికి నీతిమంతుడు నువ్వు, ఎవరికాడికి స్తంభం ఎత్తేవాడివి నువ్వు? హెచ్చులు కదా ఆ మాటలు, ఎగస్టాలు కదా, మాట్లాడొద్దు అట్లా. ఎవడైనా బలహీనుడే, ఎక్కడో చోట ఏదో ఒక లోపం. షాలేం రాజన్న పరిపూర్ణులాగా నీకు కనపడవచ్చు. షాలేం రాజన్నలో కూడా చిన్నదో పెద్దదో ఎక్కడో చోట ఏదో సందర్భంలో లోపం ఉండకపోదు. ఏమండి, ఏమన్నా ఇబ్బందిగా ఉందా మీకు నేను చెప్పేది? యథార్థం మాట్లాడాలి. దేవుని ముందు నిలబడాలి రేపు, మనుషుల ముందు కాదు. రేపు తోలు తీసి ఎండేస్తాడు ఆడ. మనుషుల ముందు ఎచ్చులు పడితే సరిపోయింది అయింది తెల్లగొడ్లు వేసుకొని. ఇంత మచ్చ లేకుండా బ్రతికినోడిని నేను ఒప్పుకుంటానంటే యాకోబు అంతటి భక్తుడే మనం అనేక విషయములలో తప్పిపోవచ్చున్నామని యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో చెప్పాడు. పౌలంతటి వాడే పాపులలో నేను ప్రధాన పాపినని సాక్ష్యం ఇచ్చాడు. ఏడ దొరుకుతారు ఇప్పుడు ఈయనకి యేసు ప్రభువులు? అయ్యా, అందుకే డైరెక్ట్గా చెబుతుంది. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయం అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళేగా, చాలా మంది ఉంటారు లైవ్లో, మన అభిమానులు ఉన్నారు చాలా మంది. స్తోత్రం. చక్కగా దైవజనుడు సన్నిధికి వెళ్ళినప్పుడు దైవజనుడు అందించే వర్తమానం మర్యాదగా వినాలి, మైండ్ పెట్టి.
ఇంకా కొంతమంది విచిత్ర జీవులు ఉంటారు. కొంతమంది పొరపాటును కూడా వాక్యం లోపలికి పోనీరు. కష్టపడి వాక్యం చెబుతుంటే డొక్కలు బీక్కుంటా గొంతు ఎండిపోతున్నా వాక్యం మీద మనసు పెట్టరు. ఒకసారి కూటం అవ్వంగానే వచ్చింది మా అక్కాయి నా దగ్గరికి, ఒక అక్కాయి, మా తిక్కలక్కాయి. అయ్యో భలే ఉందయ్యా అంది. నిజం ఏందక్క అన్నా. నేను అనుకున్నా వాక్యం బాగా నచ్చిందేమో, వాక్యం బాగా అనిపించిందేమో అనుకున్నా. ఆ వాక్యం కాదు, చొక్కా బాగుందంది. నిజమండి, నేను అబద్ధం చెప్పట్లా, నిజంగా దేవుని సన్నిధిలో చెప్తున్నా. చొక్కా చొక్కా తెల్ల చొక్కా బాగుండేది ఏందక్క అన్న. నా బాధ ఏంది, వాక్యం బాగొట్టింది సోది మొహందని. చొక్కా బాగుండేది ఏందక్క అంటే, కాదయ్యా కుట్టిన అబ్బాయి బాగు కుదిరిగ్గా కుట్టాడంటుంది. నీకు తెలుసా ఇప్పుడు ఆమె లోకంలో కలిసిపోయింది. జోక్ కాదు, లోకంలో కలిసిపోయింది, లోకస్తురాలు అయిపోయింది ఆమె. అప్పుడే అనుకున్నాను పోయే ఈ మేళం పోయే మేళం, ఇది ఉండే మేళం కాదని. ఎందుకంటే ఇంతసేపు నేను కమ్మని వాక్యం చెబితే ఈ వాక్యాన్ని బాగుంటే సొక్కా కుదిరిగ్గుందంటే కూర్చున్న కానీ ఆ సొక్కా నేను కదలికించి కదిలే విధానం ఇదంతా ఈ దరిద్రం అంతా చూస్తుంది కావాలి. ఇట్లాంటి వాళ్ళు ఏం బాగుపడతారండి? ఒక్కొక్కడేమో గర్వం, నేను ఎవరిని ఒప్పుకోనండి, నేను నాకు ఎవరు నచ్చరు అనేది ఒక్కొక్కడేమో గర్వం. ఒక్కొక్కళ్ళేమో కూర్చున్న కాడ నుంచి పక్క వాళ్ళతో మీటింగులు, వాళ్ళు ఇనరు, పక్క వాళ్ళు కూడా విన్నరు. ఇదిగో రోజు నే వాక్యం ఏందమ్మా, నువ్వు చెవులు ఎంతైనా చెప్పమ్మా, బంగారం రేటు పెరిగిందా తగ్గిందా లాగా ఒకటి బేకాలనిపించింది. ఏం చేద్దాం? దయచేసి అలా ఉండకూడదు. దేవుని సన్నిధిలో దైవజనుడు దేవుని మాటలు అందిస్తున్నప్పుడు జాగ్రత్తగా వినాలి. ఎన్నో పాఠాలు ఉంటాయి, బ్రతుకు పాఠాలు నేర్చుకోవాలి.